Simulations ప్రపంచం అనేది ఈరోజు మీరు ఏ ఇంజనీర్డ్ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా ఆ ప్రోడక్ట్ డిజైన్కి అత్యావశ్యకం. ఈ Simulations ప్రపంచంలో లక్షల మంది ఇంజనీర్స్ వారి శ్రమను చేర్చి మనకు ప్రోడక్ట్స్ డిజైన్ అయ్యేటట్లుగా చేస్తున్నారు. ఏమిటి Simulations ప్రపంచం? Simulations ప్రపంచం అనగా మన ఒక ఇంజనీర్డ్ సిచ్యువేషన్ని, ఇంజనీర్డ్ ప్రోడక్ట్ని మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ రూపంలో మోడల్ చేయగలగడం, ఆ మోడల్ ద్వారా ఆ ఇంజనీర్డ్ సిస్టమ్ యొక్క బిహేవియర్ని కనుక్కోగలగడం. ఈ ప్రపంచం గురించి తెలుసుకోవడానికి, మీకందరికీ వాటిలో ఉండే కొత్త Careers గురించి తెలియజేయడానికి డాక్టర్ దీపాంకర్ చౌదరి గారితో ఒక సంభాషణ చేసే అవకాశం దొరికింది ఈరోజు. వినండి, ఈ పూర్తి Podcast సంభాషణ వినండి. విని మీ మీ జీవితాల్లో Simulations కెరియర్స్లోకి ఎలా మీరు రాగలరు, ఈ Careers వల్ల మీకు లాభం ఏమిటి, ఈ విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. రండి, మీ మీ జీవితాల్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోవాలనేదే మా ఆశయం. నమస్కారం.